హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు అండి. ఈరోజు దీపావళి పండగ కదా. దీపావళి రోజునైతే నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ వీడియో మొన్న వీకెండ్ వీడియో అనమాట. మొన్న సాటర్డే రోజు పార్క్కి వెళ్ళామండి సరదాగా పిల్లల్ని తీసుకొని. నా ఫ్రెండ్ అండ్ మా మరదలు వాళ్ళ పిల్లలు ఇంకా అందరం కలిసి పార్క్కి వెళ్ళాము. ఇంకా ఆ రోజు ఎలా టైం స్పెండ్ చేసాం, ఏంటి మా డే ఎలా గడిచింది అన్నది లైట్గా వీడియో అయితే తీశాను. ఆ వీడియోనైతే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా వీడియోస్లో ఏవైనా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్ లాగా అనిపిస్తుంది. ఇక్కడ అందరు కూడా ఈ విధంగా అందరం వచ్చామండి, పార్క్కి గ్యాదర్ అయ్యామన్నమాట. సాటర్డే రోజు హాలిడే ఉంది, పిల్లలందరినీ తీసుకొని ఈ విధంగా పార్క్ వచ్చాము. అందరు హాయ్ చెప్తున్నారు మీకు. ఇంకా నేను కూడా జాయిన్ అయ్యాను. ఇంకా అందరం కూడా హాయ్ చెప్పేసుకొని ఒక వీడియో క్లిప్ తీసుకున్నాము. ఇంకా తర్వాత పార్క్లోకి ఇంకా ప్రశాంతంగా ఉంటుందండి, చాలా ప్రశాంతంగా పార్క్లో చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందండి. చాలా మంచి వాతావరణం అనేది ఉంటుంది. ఎటు చూసినా పచ్చదనం, గ్రీనరీ, చాలా మనస్సుకి ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా సరదాగా వస్తూ ఉంటాం అనమాట. ఈరోజు అయితే ఇంకా హాలిడే ఉంది కదా అని చెప్పేసి పిల్లలందరిని తీసుకొని వచ్చేసాను. ఎందుకంటే ఎప్పుడు చూసినా వాళ్ళకి స్కూలు, ఇల్లు ఇదే అవుతుందన్నమాట. అప్పుడప్పుడు ఇలాగ సరదాగా టైం ఉన్నప్పుడు కొంచెం బయట తిప్పామనుకోండి, వాళ్ళకి మైండ్ అనేది రిలీఫ్ అవుతుంది కదా అని చెప్పేసి పిల్లలందరినీ గ్యాదర్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే పార్కుకి తీసుకొచ్చేసాను. చాలా బాగుంటుందండి మా పార్క్ అయితే. అంటే మా పార్క్ అంటే మేముండే ఏరియాలో ఉన్నటువంటి పార్క్ అనమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు ఈ పార్క్కి. ఇక్కడ మా లడ్డుగాడు ఒకటే చూస్తున్నాడు, మంచిగా నడుస్తున్నాడు అనమాట. పార్క్లో వదిలిపెట్టేస్తే ఎక్కడ ఏడవకుండా విసిగించకుండా మంచిగా నడుస్తూ ఉన్నాడు అనమాట. నా తమ్ముడు కొడుకు, మా మరదలు, తమ్ముడు భార్య, మా మరదలు, ఆ డ్రెస్ వేసుకుంది కదా అమ్మాయి మా మరదలు అనమాట. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఆల్మోస్ట్ నా వీడియోలు అందరు నాకు తెలిసిన వాళ్ళే చూస్తూ ఉంటారు. ఎవరైనా కొత్తగా చూస్తే తెలవాలని చెప్పేసి వాళ్ళ కోసమని చెప్తూ ఉంటారనమాట. ఇంకా దుర్గక్క అని నా ఫ్రెండ్ అనమాట. తను మా దగ్గరే ఉంటుంది, మేమున్న ఏరియాలోనే ఉంటుంది. ఇంకా అక్క వాళ్ళ పిల్లలు, నా పిల్లలు, మా ఫ్రెండ్ వాళ్ళ పాప, ఇంకా మా మరదలు వాళ్ళ పిల్లలు, ఇంకా అందరిని తీసుకొని ఈ విధంగా అయితే పార్క్ వచ్చాను. చాలా మంచిగా అనిపించింది ఆ రోజు. యాక్చువల్గా దీవాళికి ముందే అంటే మొన్ననే లేండి, మొన్న సాటర్డే ముందే. అయితే సాటర్డే రోజు చాలా పబ్లిక్ అయితే ఎవ్వరు లేరు. నార్మల్గా అయితే పబ్లిక్ బాగా ఉంటారు, కానీ ఆ రోజు అయితే లేరు. ఎందుకంటే ఇంక అందరు కూడా పండగ పనులు, హడావిడి, షాపింగ్, క్లీనింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, బహుశా అందుకని ఎక్కువ రావట్లేదు అనుకుంటా. ఆ రోజు అయితే ఎవ్వరు లేరు పబ్లిక్, చాలా ఖాళీగా ఉంది. నేనైతే పార్క్ ఇంత ఖాళీగా ఉండడం ఫస్ట్ టైం చూసాను అనమాట. ఎప్పుడు చూసినా క్రౌడీ క్రౌడీగా ఉండేది, కానీ ఖాళీగా అనిపించింది. మేము వెళ్ళింది కూడా అరౌండ్ 11కి అట్లా వెళ్ళినాం అనుకుంటా. 11 o'clock వెళ్ళినాము. ఇంకా పెద్ద పబ్లిక్ ఏం లేరు, బాగా ప్రశాంతంగా మంచిగా అనిపించింది. ఇంకా చెరువులో అక్కడ చేపలు రకరకాలవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా పిల్లలు చూస్తూ ఉన్నారు, ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మా డింపి పాప అయితే ఒకటే అల్లరి చేస్తుంది.
తమ్ముడు కూతురు డింపి అంటే ఇంతకుముందు బర్త్డే వీడియో పెట్టాను కదా రిషిత అని, ఆ అమ్మాయి అనమాట. ఇక మా లడ్డుగాడు ఒక పక్క ఒకటే ఆట, వాడికి నడవడానికైతే స్పేస్ చాలా బాగుంది ఇక్కడ. వదిలేస్తే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తిరిగేటట్టున్నాడు. ఇంకా వాళ్ళ అక్కేమో అన్నీ కవర్ చేస్తూ చూస్తుంది, ఇక్కడ హాయ్ చెప్తుంది, మధ్య మధ్యలో హాయ్ చెప్తుంది. చాలా సరదాగా ఫన్నీగా ఫ్లయింగ్ కిసెస్ కూడా పెడుతుంది అందరికీ. సరదాగా హాయ్ చెప్పుకుంటూ చాలా హ్యాపీగా మంచి టైం అయితే పిల్లలతోటి స్పెండ్ చేశానండి. అసలు చాలా రోజులు అయిందనే చెప్పొచ్చు. బయటకైతే అసలు ఎక్కడికి వెళ్ళట్లేదండి ఈ మధ్యలో అయితే, ఇంకా చాలా తగ్గించేసాము. ఇంకా ఫంక్షన్స్ ఏమన్నా వస్తే పిల్లలు రావడానికి ఇష్టపడట్లేరు. చిన్నప్పుడు వచ్చేవాళ్ళు కానీ ఇప్పుడు ఫంక్షన్స్ ఎటన్నా రావాలి అంటే అబ్బే ఏమొస్తాంలే మీరు వెళ్ళి రండి అంటున్నారు. ఇంకా ఇట్లా బయటికి పార్క్కి కానివ్వండి, ఏదైనా ఎగ్జిబిషన్స్కి కానివ్వండి, ఇలాంటి వాటికి ఏదన్నా బయట చూసేవి ప్రదేశాలు ఉంటాయి కదా, అలాంటి ప్లేసెస్కి తీసుకెళ్ళడానికైతే తీసుకెళ్తే వాళ్ళు రావడానికి ఎగ్జైట్మెంట్ చూపిస్తూ ఉంటారనమాట, ఎగ్జైట్ అవుతూ ఉంటారు. కానీ ఇంకా మనకు ఉన్నంత టైంలో తీసుకెళ్ళి అప్పుడప్పుడు చూపించాలి అని నేను అనుకుంటూ ఉన్నాను. ఇప్పుడైతే ప్రజెంట్గా మనకు అందుబాటులో ఉంది పార్కు, చక్కగా బాగుంటుంది కదా అని తీసుకొచ్చానమాట. అప్పుడప్పుడు వస్తూ ఉంటాం. ఈ విధంగా అయితే అందరం పార్క్లో వాక్ చేసుకుంటూ, నడుచుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, సరదాగా మాట్లాడుకుంటూ, జోకులు వేసుకుంటూ, ఒకళ్ళు జ్యువెలరీ ఒకళ్ళు చూసుకుంటూ, ఏం శారీస్ కట్టుకున్నాం, ఎలా రెడీ అయ్యాం ఏంటి అనేది సరదాగా మాట్లాడుకుంటూ వీడియో అయితే తీసుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది, మంచి ఎనర్జీ లాగా అనిపించింది, మైండ్ అంతా రీఫ్రెషింగ్ అయిపోయిందండి. ఎప్పుడు చూసినా మన పనులు, ఎప్పుడు ఇంట్లో పనులు అవి ఇవి ఉండేటివే. ఇంకా మనకంటూ మనం కొంచెం అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చి టైం స్పెండ్ చేయడం తప్పులేదు, సేఫ్గా టైం స్పెండ్ చేయాలి. ఒక పక్క పిల్లల్ని అబ్జర్వ్ చేసుకుంటూ, ఒక పక్క మేము కూడా కబుర్లు చెప్పుకుంటూ కాసేపు మాట్లాడుకుంటూ టైం అయితే స్పెండ్ చేసాము, చిల్ అవుట్ అయ్యామన్నమాట. బాగా అనిపించింది. నేనైతే ఈ శారీ కట్టుకున్నానండి. ఇది ఎప్పటిదో కరోనా బ్యాక్ అప్పుడు శారీ అనమాట. 2018లో అలా తీసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి అలాగే మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను. చెప్పాను కదా నా దగ్గర ఓల్డ్, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఓల్డ్ శారీస్ కూడా అలాగే దాచుకుంటూ ఉంటానండి. చాలా కొన్ని నచ్చినాయి అనుకోండి ఇంకా అలాగే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా వాటిని స్పాయిల్ చెయ్యను. కొన్ని ఇంకా నాకు నచ్చలేదంటే 2-3 సార్లు కట్టేసి ఇంకా బొంతలకేసేయడమా, లేకపోతే మా మదర్ చాలా మటుకు మా మదర్ తీసుకుంటారు నా శారీస్, మా మదరే కట్టేస్తారనమాట. ఇంకా ఆవిడకి పంపడమా అంటే నేను మంచివి నచ్చినవే తీసుకుంటాను. ఒక్కొక్కసారి ఇంకా నాకు నచ్చలేదు, నేను కట్టినా నేను బోర్ కొడుతుంది అలా అంటే మమ్మీకి ఇస్తాను. ఇంకా మ్యాక్సిమం నా దగ్గర ఇంకా అప్పుడు ఓల్డ్ శారీసే చాలా ఉన్నాయండి. అప్పుడు నేను జాబ్ చేసేటప్పుడు తీసుకున్న శారీసే చాలా ఉన్నాయి. ఫస్ట్ పట్టు శారీస్ అయితే ఒక వీడియో చేశాను. ఇంకా ఫ్యాన్సీకి సంబంధించిన అవైతే ఏం చేయలేదు. ట్రై చేస్తాను, చేద్దాం అనుకుంటున్నాను, చేస్తాను చూడాలి. ఇంకా ఆ రోజైతే ఆ శారీ కట్టుకున్నాను, కరోనా బిఫోర్ శారీ అనమాట. కొంచెం వీడియోస్లో కలర్ఫుల్గా కనిపిస్తాం కదా అని చెప్పేసి రెడీ అయ్యి అలా వచ్చానమాట, ఏదో సరదాగా. ఇంతకుముందు పార్క్ వీడియో అని పెట్టాను కానీ అంత క్లారిటీ ఏం పెట్టలేదు కదా, ఏదో డైరెక్ట్ అలా గణేష్ నిమజ్జనం అప్పుడు చూపించాను అనమాట. ఇంకా అలాగా సరదాగా తిరిగేసి ఇంకా మళ్ళందరం ఒక దగ్గర గ్యాదర్ అయిపోయి కూర్చొని ఇంకా ఐస్ క్రీమ్స్ అనేవి తింటూ ఉన్నారనమాట పిల్లలు.
అందరికి తలా ఒక ఐస్ క్రీమ్ ఇప్పించేసాము. యాక్చువల్గా ఐస్ క్రీమ్ అని కూడా కాదు, కుల్ఫీ అది. ఐస్ క్రీమ్స్ లేకుండే కుల్ఫీ ఇప్పించాము. ఇంకా మేము కూడా తిన్నాము, ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. కొంచెం ఐస్ క్రీమ్స్ అలా తినేసి కొద్దిసేపు అక్కడక్కడ తిరిగేసి మంచిగా పార్కులో ఫొటోస్ వీడియోస్ అన్నీ కవర్ చేసుకొని మంచిగా నవ్వుకొని జోకులు వేసుకొని నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా మంచి హ్యాపీ క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసి ఇంకెవరిళ్ళకి వాళ్ళం బయలుదేరిపోయామండి. ఇంకా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా రకరకాల సాంగ్స్కి రీల్స్ చేసుకున్నారు, రకరకాల డ్యాన్సులు వేశారు. వాళ్ళ రీల్స్ కూడా తీశాను, పెడతాను, మెల్లమెల్లగా పెడతాను. కొంచెం ఈ దీపావళి పండగ హడావిడి ఇదంతా ఉంది కదండి, ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం నిమ్మలంగా స్టెప్ బై స్టెప్ పెడుతూనే ఉంటానన్నమాట. మీరందరూ దీపావళి పండుగ కూడా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు కూడా దీపావళికి సంబంధించిన వీడియోస్ అవన్నీ కూడా పెడతానండి, కొంచెం వీలు చూసుకొని పెడుతూ ఉంటాను. కొంచెం పండగలు ఉన్నప్పుడు పని ఒత్తిడి స్ట్రెస్ ఎక్కువైపోతూ ఉంటుంది కదా, ఇంకా ఆ స్ట్రెస్ అంతా రిలీఫ్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. నేనేంటంటే ఏది కూడా పెద్దగా స్ట్రెస్గా అనుకోను, నెమ్మది నెమ్మదిగానే చేసుకుంటూ వెళ్తాను పనులు. ఎందుకంటే మరీ ఎక్కువగా బ్రెయిన్కి స్ట్రెస్ తీసుకోవద్దు. వర్క్ సేవ్ చేసినా కానీ కొంచెం కూల్ బ్రాడ్ మైండ్ తోటి కొంచెం కూల్గా ఉండి చేసుకుంటే మనకు కూడా మంచిగా చేసినట్టు అనిపించదు అనమాట. అలా స్టెప్ బై స్టెప్ అన్ని పనులు కవర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా దీపావళి పండగకి సంబంధించిన పనులు అవన్నీ కూడా చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ చెరువులో అయితే ఫుల్ వాటర్ ఉన్నాయండి. ఒకప్పుడు అయితే ఇంత వాటర్ లేనే లేవు. కరోనా ముందు కూడా ఇంత లేదు. తర్వాత ఒక 3 ఇయర్స్ నుంచి ఉంటున్నాయి, 3-4 ఇయర్స్ నుంచి ఉంటున్నాయి, బాగుంటున్నాయి అనమాట వాటర్. ఇక్కడ చెట్లు అయితే ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారంటే గ్రీనరీని ఇలాగే చూస్తూ మంచిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మెయింటెనెన్స్ అనేది బాగుంది, ఎక్కడ చెత్త లేకుండా, ఎక్కడ అది పొల్యూషన్ అనేది లేకుండా చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. ఎప్పటికప్పుడు క్లీనింగ్ సెషన్స్ అవుతూనే ఉంటాయి. ఒకప్పుడైతే అసలు ఈ పార్కు ఇదేం లేదండి. దగ్గర దగ్గర ఒక 8 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, 8 ఇయర్స్ బ్యాక్ ఇది ఫామ్ అయింది అనుకుంటున్నా నేను. కన్స్ట్రక్ట్ చేశారు ఇట్లా పార్క్ లాగా. అసలు మొత్తము చెట్లు ఉండేవన్నమాట. అలాంటి ప్లేస్ని మంచిగా ఒక బ్యూటిఫుల్ పార్క్ లాగా అయితే క్రియేట్ చేశారు. చాలా బాగా అనిపించింది అనమాట అలా చేయడం అనేది. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా, మా ఏరియాలో మేము ఉన్న ఎంజాల్ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు, మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. చెరువు దగ్గర పార్క్ కదా, చాలా బాగుంటుంది అనమాట. టైం స్పెండ్ చేసి ఫొటోస్ తీసుకోవడము, ఫోటో షూట్స్ కూడా చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, రిలాక్స్ అవుతుంటారు. చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా ఉంటుందన్నమాట. మాకు దగ్గరుండి ఇంక మేము అప్పుడప్పుడు వెళ్ళలేకపోతూ ఉంటాం. ఈ విధంగా పిల్లలు కొన్ని రీల్స్ కూడా కవర్ చేశారనమాట. ఈ విధంగా పార్క్లో టైం స్పెండ్ చేసి మళ్ళీ ఎవరిళ్ళకి వాళ్ళని రిటర్న్ అయినామండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye. Thank you for watching.